రావాలి. ఈ జత యజమానికి గౌరవ భీమలింగేశ్వర స్వామి కమిటీ వారి తరఫున అందజేస్తున్నటువంటి ఆ యొక్క కూలికాయలు అందజేయవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు గౌరవనీయులు గౌరవ ఎక్స్ఆర్మీ గారు అయినటువంటి గారు, గౌరవ కుటుంబ సభ్యులు ఎక్స్ఆర్మీ గారు గౌరవ ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఆ యొక్క కూలికాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలండి. ఈ యొక్క కార్యక్రమానికి ఐదో బహుమతిగా ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు అందజేస్తారు గౌరవ పెద్దల ఎక్స్ఆర్మీ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you.
శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగిరెడ్డి గారి శంభురెడ్డి గారు తలపనూరు వీర్పునాయనపల్లి మండల కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు ఒప్పనమైన శనారి యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా. కంబైన్ చెప్తా నా లైన్ బయట వాడు తాళ బయట వాడా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అదేవిధంగా గౌరవనీయులు ఇప్పుడు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గౌరవ ఎంబీఎస్ఆర్ బుల్స్ రంగసాయిపల్లి వాస్తవ్యులైనటువంటి మార్తల సూర్యనారాయణ రెడ్డి గారు కుమారుడు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు ఈ యొక్క వినాయక చవితికి ఐదు వేల రూపాయల విరాళ రూపంలో తెలియజేయడం జరిగిందండి. గౌరవనీయులు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఈవేళ ఐదు వేల రూపాయలు విరాళ రూపంలో అందజేయడం జరిగింది. రంగసాయిపల్లి మార్తల సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు తెలియజేశారు. వారికి కూడా ధన్యవాదాలండి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా వెనకబడి ఉన్నాయి.
అదే
పది గంటలు ఎప్పుడు కొట్టావు?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత పట్టదప్పుతే సినిమానే. మీరు ఒకసారి కమిటీ వాళ్ళు మనం బయట పంపిస్తారా లేదా? ఏం అర్థం చేసుకోరే అయ్యా, ఏం మీరు బయటికి పోరా, పో తల బయట పంపి. కేక. గంగిరెడ్డి గారి శంభురెడ్డి గారు తలపనూరు, వీర్పనేపల్లి మండల, కడప జిల్లా కమ్మాయి. ఒప్పనమైన శనరాయ యాదవ్ గారు నల్లయ్య గారి పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలా? మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి సుధాకర్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అన్నా కమిటీ వారు పక్కా పంపిండయా? ఏ మధ్యలోని జనాలు ఉన్నారు చూడు, అటుపక్క ఇటు పక్క బాడలే, జాగ్రత్త.
కాదు, ఆయప్ప వేరు, ఇప్ప వేరు. వాళ్ళు రాజారు బుల్ల. లేనా అబ్బా. ఆహా.
కేక. ఆహా, పట్ట తప్పితే సినిమా పడుతుంది, రసం సాంబార్ అన్ని వస్తాయి బయటికి. ఆహా, నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో పోల్కనోళ్ళు. ఏ బాబు, మీరు ఎద్దుల మధ్య కాకు, బయట పోండి, మీరు బయట పోండి. ఒకరిని చూసి ఒకరు పది మంది తిరుగుతున్నారు చూడు.
ఓ ఏంది?
పొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా. రావాలా పంతులు, తీసుకురావాలా. యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ రంగసాయిపల్లి మట్టల సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడు మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారు ఈ యొక్క వినాయక చవితికి ఆ యొక్క చౌడూరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ వారి తరఫున వారికి ఐదు వేల రూపాయలు ఆ యొక్క విరాళాల రూపంలో తెలియజేయడం జరిగింది. మట్టల వెంకట సుబ్బారెడ్డి గారికి గౌరవ రంగసాయిపల్లి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సైడ్ సైడ్ వాళ్ళ కెవ్వు కేక.
అన్నా నువ్వు కర్ర తిప్పి కొట్టేది అన్ని చేయమా చెప్తానా, పొద్దు నుంచి ఎవరు చేయాల పని ఏమనుకోవద్దు. సైడ్ సైడ్ వాలి, ఇక్కడ లైన్ దగ్గరికి పోదు. సైడు కేక. ఆహా, ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి సుధాకర్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కొగర్చేటి వెంకటేశ్వర శర్మ గారు పెద్ద చీపాడు వారు రావాలి. సార్ కేకలయ్యాలా? కేక. అవకాశం మరి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బాలయ్య గారి పల్లి వారి జత కన్నా నిమిషం ఒక్క సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి.
నాగేశ్వరరావు సైడ్ వాలా. దస్తగిరెడ్డి సుబ్బయ్య అడ్డ ఉన్నారు ఇద్దరు కోర్టుకంతా. ఇద్దరు ఇటు పెట్టుకొని కడుపు ముందుకుంటే సైడ్ వాలా. అయ్యా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి స్వామివారి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి. పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ చౌడూరు వారు తెలియజేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి. మిథున్ ఒంగోలు బుల్స్ అని ఒక YouTube channel, bull racing club అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది. రెండు యూట్యూబ్ ఛానల్ కూడా ఈ యొక్క శ్రీ భీమలింగేశ్వర స్వామి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, చౌడూరు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. కేక ఆహా సైడు సైడు సీపాడు బాపనయ్యా రావాలా కట్టాల కాడే. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మీ జత రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు రావాలి. వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోవాలి. పంతులు రండయ్యా.
నా సైడ్ వరన్నా ఆ పెద్ద ఆయన ఇంకా లైన్ కాదు ఉన్నాడు చాలు. వ్యాపారం సుబ్బారెడ్డి కొట్టాలా, సైడ్ వాలా, ఇంకా పేరుతో పిలిచి పోరు మీరు. ఇంకా గంగలన్నా సైడ్ వాలా. సమయం మీకు మూడు నిమిషాలు. తొక్కినాడు పోయి ఎక్సలెంట్. తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే ఇంకా తగ్గేదేలే. కొట్టాడు పో లోపల. తొక్కాడు ఎక్సలెంట్. రిప్పేస్తే తెలుస్తుంది సినిమా. సైడ్ వాడే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు చివరి ఏడు రెండు నిమిషాలు ఉన్నది. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు, తలపనూరు వీరపునేనిపల్లి మండలం కడప జిల్లా కమ్మాయి, ఒప్పనమైన చెన్నాయుడు యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం మరి ఆ పట్టె తప్పితే సినిమానే రసం రసం పడుతుంది. పంతులు రాపా కెవ్వు కేక. ఓ వెనకమ్మ రావద్దు, ఓ నాసరు అన్నా వెనకమ్మ వస్తున్నా చూడయ్యా, ఆపు. ఓ సైడ్ వస్తారా మీరు పోరా. ఆ ఎద్దుల వెనకబడి ఉండు, ఎద్దుల వెనకబడి వెనకల ఎద్దులకు ఒక్క నిమిషం ఉంది సమయం. వాళ్ళు తోలుకున్నప్పుడు మీకేమి కర్ర కర్ర రెడీగా ఉండాలి. సమయం ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
ఒప్పనమైన చెన్నాడు యాదవ్ గారు, నల్లయ్యగారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి కంబైన్ జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల మూడు వందల అరవై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.